హాయ్ అండి, చూడండి బ్రెడ్ ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చాను. షాప్లో అమ్ముతాయో అమ్మయో, ఒకవేళ అమ్మకున్నా కూడా మేమైతే ఇంట్లో యూజ్ చేసుకుంటాం. సో ఏదో ఒక పని చేసుకుంటేనేనండి అన్ని అవసరాలు ఒడ్డెక్కాలంటే ఖచ్చితంగా మనం పని చేసుకోవాలి. ఇంకా సోమరి సోమరితనం అయితే వదిలిపెట్టి పనిలో చేరండి. ప్రతి ఒక్కరు ఏదో ఒక పని చేయాలి, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. ఇంకా పనికి ఎదిగిన పిల్లలు ఎదిగినట్టుగా ఎవరి పనిలో వాళ్ళు జాయిన్ అవుతూ పని చేసుకోవాలండి. అన్ని ప్రతిదీ కాస్ట్ అయినాయి తినాలనిపిస్తుంది, కానీ పని చేసుకుంటేనే కదా పది రూపాయలు దొరుకుతాయి, మళ్ళీ కొనుక్కోగలుగుతాము. ఊరికైనా ఉండి అది కావాలి ఇది కావాలంటే ఎలాగా? అందుకోసమని ప్రతి ఒక్కరు పనిలో చేరండి. చక్కగా మనకు అవసరమైనవి కొనుక్కొని యూజ్ చేసుకోవచ్చు. చూడండి గులాబ్ జామ్ ప్యాకెట్ పిండి, గులాబ్ జామ్ పిండి. సో ఇదైతే ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అంట, కాబట్టి నేనైతే టూ తీసుకున్నాను. టూ తీసుకుంటే వన్ ప్లస్ వన్ అన్నాడు. ఒకటి తీసుకుంటే కొంచెం రేట్ ఎక్కువ పడుతుంది అన్నాడు. సర్లే రెండు ఇచ్చేయండి అని చెప్పి రెండు తీసుకున్నాను. మేము ఇదివరకు చేసుకున్నాము, టేస్ట్ అయితే మంచిగా ఉంది, తినచ్చు. అవునండి, అందుకోసమని మనం మన పిల్లలకు కూడా పనులు నేర్పించాలి, వాళ్ళకు చెప్పాలి, అలవాటు చేయాలి. ఎంత చక్కగా వాళ్ళకు చిన్నప్పటి నుంచి చెప్తిన అవగాహన అలవాటు అనేది వస్తుంది. పెద్దయ్యాక వాళ్ళు చేయమంటే చెయ్యరు, మనం ఒర్రి ఒర్రి ఇదవుతాం. కాబట్టి పిల్లల్ని కూడా పనివంతులుగా చేయాలి, మనం బాధ్యత, తల్లిదండ్రుల బాధ్యత. కాబట్టి మీరు బాధ్యత తీసుకొని ఇప్పుడు ప్రతిదీ కొనుక్కోవాలన్నా చేయాలన్నా కూడా ఎవరి పని వాళ్ళు చేస్తేనే కదండి అలకగా నడుస్తుంది, సంసారం అనేది చక్కగా నడుస్తుంది. కాబట్టి మనం చేసే పనులు మనం చేస్తూ మన పిల్లలతో చేసే పనులు పిల్లలతో కూడా చేయించుకుంటూ ముందుకు నడిపించుకుంటూ వెళ్ళాలి. సో ఫ్రెండ్స్, నేనైతే పెద్దపల్లి పోయినందుకు ఆ రోజు టూ బ్లౌజ్ కుట్టేసి కుట్టేటి ఉండే, ఇంకా కుట్టలేకపోయాను. తెల్లారి కుట్టుకోవచ్చులే అనుకున్నాను, సర్లే అని చెప్పి తెల్లారైతే కుట్టాను. ఫ్రెండ్స్, నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీకు ఇంకొక ముచ్చటైతే చెప్పగా చెప్పాలని ఉంది నాకు. ఒక పని రావాలి అంటే ఇలా చూస్తేనే అలా రాదండి. ఖచ్చితంగా మనసు పెట్టి చేస్తూ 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 ఉండంగా అది అంత పర్ఫెక్ట్గా వస్తుంది మన చేతిలోకి. ప్లస్ వచ్చిన పనిని ఆగబట్టుకునే అంత గుణం కూడా మన దగ్గర ఉండాలండి. ఇంకా కొంతమంది అయితే ఈ పని చేస్తారు, ఇంతంతా వదిలిపెడతారు, ఇంకో పని చేయడానికి పోతారు, అది కొంచెం అంత చేస్తారు, ఇంకో పని చేయడానికి పోతారు. అలా కాదండి. అలా చేయడం వల్ల పని నిలకడ ఉండదు, పైసా చక్కగా రాబడి అనేది చక్కగా ఉండదు. మనం మంచి పని ఎంచుకోవాలి. ఎంచుకున్న పనిని ఎంచుకున్న పనిని పూర్తిగా మంచి దాంట్లోనే మనసు పెట్టి జాగ్రత్తగా చేసుకుంటేనే ఆ పనిలో ఆదాయము మంచిగా వస్తుంది. పని చేయంగా చేయంగా అల్కగా ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది అండి. మనకు దాని మీద పట్టు అనేది ఎక్కువ ఉంటుంది. కాబట్టి నా అనుభవంలో నేను చూసిన కొన్ని అయితే అందుకోసమే చెప్తున్నాను ఫ్రెండ్స్. మనకు వచ్చిన పనిని మంచిగా పట్టుకోవాలి, దాన్ని దానికి హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి. కాబట్టి నేను కొంతమంది పిల్లలైతే ఏం పని చేయకుండా తిరుగుతుర్రు, అది కావాలి ఇది కావాలని చెప్పి అమ్మ నాన్నల మీద ఫోర్సు. అలా కాకుండా చూడాలి అంటే ఫస్ట్ తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి వెళ్ళి వాళ్ళ పనిలో నేర్పే విధానం, చేపించే విధానం అనేది అలవాటు చేపియాలి ఫ్రెండ్స్. నేనైతే నా ఉద్దేశం చెప్పాను, మరి మీ ఉద్దేశం ఏంటో నాకు తెలియదు. పని నేర్పిస్తే మన పిల్లలు బాగుపడతారు, మనకు అలకగా ఉంటుంది. వాళ్ళకు వాళ్ళు రేపు నిలబడి ఉండాలి అంటే వాళ్ళు కూడా పని చేసుకుంటేనే కదా వాళ్ళకు వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి చేసుకోగలుగుతారు. కాబట్టి చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు మీ పిల్లల్ని బాధ్యతయుతంగా పనిలో జాయిన్ చేయండి. పనులు చదువుతో పాటు పనులు నేర్పియండి. నా దాంట్లో ఇంకా ఊకే పని పని అంటదని అంటాడు మా పిల్ల మా పిల్లలైతే. పని పని అన్నా కూడా మనం దాన్ని.